ChuChu TV Police.
Breaking news. మన ఊర్లో ఒక చాక్లెట్ ఫెస్టివల్ జరుగుతుంది. అన్ని రకాల రుచికరమైన చాక్లెట్స్ ఇక్కడ ఉన్నాయి. కానీ ఇందులో ఆకర్షించేది ఏంటంటే ప్రపంచంలో కల్లా అతిపెద్ద చాక్లెట్ బార్. దీన్ని చేసింది శామీ, నికీ, టీనా మరియు రియా, మన ఊరి వాళ్ళే.
ఇది నిజంగానే ప్రపంచంలో కల్లా అతిపెద్ద చాక్లెట్ బారా?
అవును, ఖచ్చితంగా.
అంతేకాదు, ఇది ప్రపంచంలో కల్లా రుచికరమైనది.
తిని చూడండి.
ఆహా!
నాకు ఆ చాక్లెట్ల కొంచెం కావాలి.
నాకు ఆ మొత్తం చాక్లెట్ కావాలి. మనం చీకటి పడ్డాక తిరిగి వచ్చి దాన్ని దొంగిలిద్దాం.
ఇది ఒక నలుగురు దొంగల గ్యాంగ్. వీళ్ళే గిల్లి, సిల్లి, జానీ మరియు కానీ. వీళ్ళెప్పుడూ ఈ ఊళ్ళో ఉన్న జనాల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటారు.
మొదటి రోజు ఫెస్టివల్ అయిపోయింది.
రేపు ఉదయాన్నే మనం తిరిగి వద్దాం.
పద, మనం ఆ చాక్లెట్ని తీసుకొద్దాం.
గాడ్ ఇంకా ఇక్కడే ఉన్నారు. మనం ఎలా లోపలికి వెళ్తాం?
ఎలా వెళ్ళాలో నాకు తెలుసు. నన్ను ఫాలో చేయండి.
పట్టుకున్నాం.
<laughs>
మన చాక్లెట్ ఏమైపోయింది?
నిన్న రాత్రి ఇక్కడే కదా ఉంది.
ఎవరో వచ్చి దాన్ని దొంగిలించారు. మనం పోలీసులకి కాల్ చేయడం మంచిది.
మేమందరం police, మేమందరం police, మేమందరం police, మేమందరం police.
ఇంతకీ ఇక్కడ ఏం జరిగింది?
చీఫ్, మా చాక్లెట్ కనిపించట్లేదు.
నిన్న రాత్రి అంతా నేను గేట్ దగ్గరే ఉన్నాను, కానీ గ్రౌండ్లోకి ఎవరు వచ్చినట్టుగా నేను చూడలేదు.
మనం ఒక్కసారి బయట చూసి వద్దాం. ఇది ట్రాంపోలిన్. దొంగల గోడని దూకడానికి దీన్ని ఉపయోగించుంటారు.
ఇక్కడ కెమెరా ఉంది.
మనం అందులో ఏముందో చూద్దాం.
వాళ్ళు గిల్లీ, సిల్లీ, జానీ మరియు కానీ. వాళ్ళే చాక్లెట్ ని దొంగిలించారు.
వాళ్ళని వెతికి మనం దాన్ని తీసుకొద్దాం. ట్రూప్స్, మీ అందరి సహాయం కావాలి. ప్రపంచంలో కల అతిపెద్ద చాక్లెట్ ని కనిపెట్టడానికి దొంగలు ఒక ట్రక్ లో దాన్ని తీసుకువెళ్లారు.
అలాగే చీఫ్, పట్టుకుందాం.
పట్టుకుందాం.
చాక్లెట్ తో ఒక ట్రక్ మౌంటైన్ రోడ్ లో వెళ్తుంది.
వావ్, ఎంత పెద్ద లాలీపాప్!
దాన్ని కూడా మనం తెచ్చుకుందాం.
పరిగెత్తండి, పోలీసులు ఇక్కడ వచ్చారు.
మనం ఇక్కడి నుంచి పారిపోవాలి. పరిగెత్తు.
కాస్త ఆగండి దొంగలు.
<laughs> మీరిద్దరు చూడ్డానికి చాక్లెట్లు ముంచి తీసినట్టుగా ఉన్నారు.
ఒక్క విషయాన్ని గుర్తుంచుకో, ఎక్కువగా చాక్లెట్ తినడం అంత మంచిది కాదు.
ఇదిగోండి, ప్రపంచంలో కల్లా అతిపెద్ద చాక్లెట్ బార్ని చూచి టీవీ పోలీసులు మళ్ళీ తిరిగి తీసుకొచ్చారు.
Thank you chief, thank you officers. మేం మీలాగే ఉన్న స్పెషల్ చాక్లెట్స్ ని మీకోసం తయారు చేశాం.
నన్ను ఈ చాక్లెట్లు చూసుకుంటుంటే చాలా అందంగా ఉన్నాను.
ఇది క్యారమెల్ వాసన వస్తుంది.
నాది పెప్పర్మింట్.
ఇందులో చాలా నట్స్ ఉన్నాయి.
మేమందరం police, మేమందరం police, మేమందరం police, మేమందరం police.